మహారాజా, ఎంతో కష్టపడి మరీ నేను ఈ ప్రత్యేకమైన వంటకాలు వండడంలో సఫలమయ్యాను. ఇది వేప ఇంకా వంకాయలతో తయారు చేసిన ప్రత్యేకమైన హల్వా. ఇదిగోండి మహారాజా, ఆరగించండి. తీసుకోండి మహారాజా, ఆరగించండి. రుచిగా ఉంది కదూ? మహారాజా, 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 మీరు లేకుండా నేను ఎక్కడికి వెళ్ళాలి? ఏం చేయాలి మహారాజా? మహారాజా! నాకు తెలుసు, ఇప్పుడు నన్ను రాజకీయ అపరాధినని ప్రకటన చేస్తారు. లేదు!
ఇది మహారాణి తిరుమలాంబ గొంతు. కానీ తను ఎందుకలా అరిచింది? ఈశ్వరా, ఈరోజు ఎందుకు ఇలా జరుగుతుంది? మహారాణి తిరుమలాంబ, మహారాణి తిరుమలాంబ, మహారాణి తిరుమలాంబ, మహారాణి తిరుమలాంబ, మీరు క్షేమంగానే ఉన్నారా?
మహారాణి చిన్నాదేవి, నేను క్షేమమే. కొంచెం నిద్రలో ఉన్నానంతే. మహారాణి చిన్నదేవి, నేను పెద్ద పీడకల కన్నాను, చాలా పెద్ద పీడకల. ఒక్క క్షణం. పీడకల అన్నది నేను, కాని మీరు భయపడుతున్నట్టున్నారు.
అవును, కాదు, నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. మీరు మహారాజుతో మాట్లాడారు కదా?
అవును, మాట్లాడాను.
ఆయన క్షేమంగానే ఉన్నారు కదా?
ఆయన ఒక్క ముద్ద కూడా తినలేకపోతున్నారు.
ఏంటి అంతగా మీరు ఆయనకేం తినిపించారు?
వేప ఇంకా వంకాయ హల్వా. ఆయన నా ఎదురుగానే కూర్చున్నాడు. మొదటి ముద్ద ఆయన నోట్లోనే ఉంది.
తర్వాతేంటి?
తర్వాత ఆయన గదిలో లేడు, మాయమైపోయాడు.
ఏంటి?
మాయమైపోయాడు.
కానీ ఎక్కడికి?
అది నాకు తెలీదు, ఎందుకంటే నా కల చెదిరిపోయింది కదా. నేను కల ఇక్కడిదాకే కన్నాను. ఆ తర్వాత కళ్ళు తెరిచాను, కళ్ళెదురుగా మీరున్నారు.
అంటే దీని అర్థం ఏంటంటే మహారాజు తమరి కలలో మాయమైపోయాడా?
అవును మహారాణి చిన్నాదేవి, ఇదంతా కూడా నా పీడకలలోనే జరిగింది.
మహారాణి చిన్నాదేవి, నాకు విషయం చెప్పండి. హా, ఈరోజు నేను మహారాజు కోసం అద్భుతమైన వంటకం ఏం వండాలి? హా, చెప్పండి చెప్పండి.
నేనేమంటున్నానంటే, ఇక మీరు కలలోనే ఆయన కోసం ప్రత్యేక వంటకాలు, అద్భుతమైన వంటకాలు వండండి. అలాగే ఆయనకు తినిపించండి. ఎందుకంటే ఆయన రాజభవనంలో లేనే లేడు. కానీ నాకు అర్థం కావడం లేదు, మహారాజు వెళ్తే ఎక్కడికెళ్ళినట్టు?
అమ్మా, కొంపదీసి ఈ కల నిజం కాదు కదా?
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు, మీతో కొంచెం మాట్లాడాలి.
ప్రణామాలు. తర్వాత తర్వాత మాట్లాడుకుందాం, ఆలస్యం అవుతుంది.
రామా, దర్బారుకు వెడుతున్నావా లేక ఏదైనా యుద్ధానికా?
బంధు, దర్బారుకు వెళ్ళడం నా దృష్టిలో ఒక యుద్ధం కంటే తక్కువేం కాదు. ఈ రోజు మళ్ళీ ఆలస్యం కాకూడదు.
ఈరోజు నేను ఈ చిత్రాలన్నింటినీ నాశనం చేసేస్తాను.
వద్దు రామా, రామా వద్దు, వద్దు రామా వద్దు.
అసలు మీరేం చేస్తున్నారు మహాశయ?
మళ్ళీ ఆలస్యమైనట్టే.
అయ్యయ్యో, ఏం చేస్తున్నారు మీరు?
నాకున్న నిరర్ధక కళకు శిక్ష వేస్తున్నాను. నేను ఈ చిత్రాలను కాల్చేస్తున్నాను.
ఈ విధంగానా? ఈ విధంగా మీరు కళని కాదు, మీకే శిక్ష వేసుకుంటున్నారు. ఇంతకీ మీ శుభనామం ఏమిటి?
రామేశ్వర్, పండిత రామకృష్ణ గారు, మీరు ఏమైనా అనుకోండి, నేను నాకున్న చిత్రకళను త్యాగం చేయాలని నిర్ణయించుకున్నాను.
కానీ ఎందుకు? ఒకసారి చూడండి, మీరు ఎంత అందమైన చిత్రాలు వేశారో. వాటిలో జీవకళ ఉట్టిపడుతుంది. మీరు మీకున్న కళతో ఈ చిత్రాలను సజీవంగా మార్చారు. మీరు ఒక నిజమైన కళాకారుడు.
ఇలాంటి కళ వల్ల ఏం లాభం? వీటిని వేసిన వాడికి కడుపు నిండనప్పుడు.
మీరన్నదానికి అర్థమేమిటి? దయచేసి వివరంగా చెప్తారా?
నగరంలో షౌకారున్నాడు కదా, సేట్ బాలచంద్రు. ఆయన నాకు ఆయనది అలాగే ఆయన కుటుంబ సభ్యుల పది విభిన్నమైన చిత్రాలు వేయమని చెప్పాడు. అందుకయన నాకు సరైన మూల్యం ఇస్తానని కూడా మాటిచ్చాడు. నేను కూడా రాత్రింబవళ్ళు ఏకం చేసి ఎంతో కష్టపడి ఒక మాసంలో ఆ చిత్రాలను సిద్ధం చేశాను.
అయితే మూల్యం ఇవ్వలేదా?
మూల్యం రూపంలో కేవలం అవమానం లభించింది. నా ప్రతి ఒక్క చిత్రంలో ఏదో ఒక లోపం చూపించి నన్ను అవమానించాడు.
ధనం సంగతి తర్వాత ఏ చిత్రాలకు నాకు పెట్టుబడి అయ్యిందో నాకు అది కూడా లభించలేదు. ఇక ఆయన చిత్రాలన్నింటినీ తన దగ్గరే ఉంచుకున్నాడు. నన్ను ఏమన్నాడంటే ఇంకెప్పుడు మొహం చూపించేద్దన్నాడు.
ఈ విధంగా చిత్రాలను కాల్చడం ఈ సమస్యకు పరిష్కారం కాదు కదా.
అయితే మీరే చెప్పండి పండిత రామకృష్ణ గారు, ఇలాంటి కళ ఇంకెందుకు? ఇలాంటి నిరర్ధక కళ ఉండడం కంటే కళ లేకపోవడమే మంచిది.
ఇంకెప్పుడూ అలా అనద్దు రామేశ్వర్. కళ ఈశ్వరుడు ఇచ్చిన వరదానం అవుతుంది. అది అందరికీ లభించేది కాదు. కేవలం కొంతమందికే అదృష్టముంటుంది. అందుకే దాన్ని త్యాగం చేయకూడదు. సరిదిద్దుకోవడం మంచిది, పెంచుకోవడం మంచిది.
పండిత రామకృష్ణ గారు, మీరు చెప్పింది నిజమే. నేను కూడా ఇలాగే అనుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు
అరే, మీరు కానిగిని వదిలేసి నేను చెప్పేది వినండి. అప్పుడు మీ కళకు గౌరవం కూడా దక్కుతుంది, అలాగే మూల్యం కూడా. ఇక అది స్వయంగా సేట్ బాలచంద్రే ఇస్తాడు. వినండి.
అద్భుతం పండిత రామకృష్ణ గారు, మీకున్న తెలివి నిజంగానే విజయనగరం మొత్తానికి ఒక వరం లాంటిది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
రామా, ఒకరి కష్టాన్ని చూసి నువ్వు నీ కష్టాన్ని మర్చిపోతావు. ఇక పద.
అవును బంధు, దర్బారుకు చేరుకోవాలి. ప్రణామాలు.
ప్రణామం.
ధని, ఈరోజు ఏంటి?
ఆ ఈరోజు సోమవారం కదా.
మరిలా ఎప్పుడైనా జరిగిందా సూర్యుడు తూర్పును కాకుండా పడమర ఉదయించడం?
సూర్యుడు పడమర ఎందుకు ఉదయిస్తాడు? అలా ఎప్పుడైనా జరుగుతుందా?
గురువుగారు చూడండి, మహారాజు గారు దర్బారుకి ఎప్పుడైనా ఆలస్యంగా రావడం అంటూ జరిగిందా?
అలా ఎప్పుడూ జరగలేదు. ఆ వచ్చాడు రామకృష్ణ పండితుడు.
ధన్యవాదాలు తల్లి. నీ దయవల్ల ఈరోజు నేను ఆలస్యంగా వచ్చినా కూడా మహారాజు కంటే ముందే దర్బారుకు చేరుకున్నాను. దీనికి నీకు శతకోటి ధన్యవాదాలు. కానీ మహారాజు ఇంతవరకు దర్బారుకి ఎందుకు రాలేదు?
ప్రణామాలు పండిత రామకృష్ణ.
మహారాజా, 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 మహారాజా!
మహారాణి తిరుమలాంబ.
మహారాణి చిన్నదేవి, మీకు మహారాజు కనిపించారా?
లేదు మహారాణి తిరుమలాంబ, నేను మహారాజుని భవనంలో, భాండాగారంలో, అశ్వశాల, కారాగారం అన్ని చోట్ల వెతికాను. అయినా నాకు మహారాజు కనిపించలేదు.
నేను కూడా మహారాజు కోసం రాజభవనం, వంటగది ఇంకా భోజనాలయంలో వెతికాను. అయినా మహారాజు ఎక్కడ కనిపించలేదు.
మహారాణులకు జయము. మహారాజు ఆదేశానుసారం నేను మీకు ఒక సమాచారం ఇవ్వాలి. కానీ నన్ను క్షమించండి, ఏదో కారణం వల్ల నేను పొద్దుట్నుంచి మీకు ఈ సమాచారాన్ని ఇవ్వలేకపోయాను.
మీరు ఏం సమాచారం ఇవ్వాలో అది గుర్తుందా లేక మర్చిపోయారా?
లేదు మహారాణి గారు, గుర్తుంది.
సమాచారం త్వరగా చెప్పండి.
మహారాజు గారు ఈరోజు మిమ్మల్నిద్దరినీ దర్బారుకు హాజరు కావాలని చెప్పాడు. అక్కడే మీకు మీ ప్రశ్నలన్నిటికీ సరైన జవాబులు దొరుకుతాయి.
అదిగో చూడండి, ఆలస్యంగా వచ్చే రామకృష్ణ పండితుడు కూడా వచ్చేశాడు. రామకృష్ణ పండితుడా, మామూలుగా మీకు ఏదీ తెలుసుండదు. ఒకవేళ మీకు మహారాజు గురించి ఏమైనా తెలుసుంటే అది మాకు కూడా కొంచెం తెలియజేయవచ్చు.
నిజం చెప్పారు గురువర్య. నాలాంటి మూర్ఖుడికి ఏం తెలుసుంటుందని నాకసలు మహారాజు గురించి కూడా ఏమీ తెలీదు. కానీ ఇది మాత్రం బాగా తెలుసు, ఈ సమయంలో మహారాజు గురించి ఎవరికి బాగా తెలుసుంటుందో.
ఎవరికి?
అదే తమరి దివ్య దృష్టికి. ఆ నిజం చెప్పాను కదా గురువర్య. ఇక మీకున్న దివ్య దృష్టితో ఈ విషయం కనుక్కోండి, అది మా అందరికీ చెప్పండి. ఏమంటారు మంత్రివర్య?
నిజం చెప్పారు, నిజం చెప్పారు.
ఎదురు చూడండి, నేను కూడా సమయం వచ్చినప్పుడు మీకు ఆనందాన్ని పంచుతాను. సింహాసనంలో ఆ సందేశపత్రం ఎక్కడిది? ఖచ్చితంగా దానికి మహారాజుకి సంబంధం ఉంది. శాంతి! అందరూ శాంతించండి. నాకు నా దివ్య దృష్టి చెప్తోంది మహారాజుల వారి జాడ ఆయన సింహాసనమే చెప్తుందని.
కానీ గురువర్య, రాజసింహాసనం ఎలా చెప్తుంది?
అదే నా దివ్య దృష్టికున్న ప్రత్యేకత మహామంత్రి గారు. ఎవ్వరికీ ఏది కనిపించదో అది నాకు కనిపిస్తుంది. ఈ సింహాసనం ఏదో సంకేతం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తోంది.
గురువర్య జాగ్రత్త.
గురువర్య,
అయ్యో గురువుగారు, ఏమైంది?
గురువుగారు ఏమైంది?
మీకేం కాలేదుగా?
నాకేం కాలేదు,
మీకేం కాలేదు, అదే మా బాధ.
నేను పూర్తిగా క్షేమంగా ఉన్నాను.
బతికిపోయాడు.
మహామంత్రి మహాశయ, సింహాసనం ఈ విధంగా మాట్లాడుతుంది.
మహారాణి చిన్నాదేవి వేం చేస్తున్నారు హో? మహారాణి తిరుమలాంబ వేం చేస్తున్నారు హో? మహారాణి తిరుమలాంబకి, మహారాణి చిన్నాదేవికి మహారాణి తిరుమలాంబకి, మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబకి.
జై!
మహారాజు ఎక్కడున్నారు? అసలు మమ్మల్ని దర్బారుకి ఎందుకు రమ్మనడం జరిగింది?
గురువర్యా, మీ చేతిలో ఉన్న ఆ పత్రమేంటి? అందులో ఏం రాసుంది?
ఈ పత్రం మహారాజు తరఫున. ఇందులో దర్బారు సభ్యులందరికీ మహారాణుల కోసం ప్రత్యేకమైన నిర్దేశాలు రానున్నాయి.
నిర్దేశాలా?
గురువర్య, ఆలస్యం చేయకండి. దయచేసి ఆ పత్రంలో మహారాజు ఏం ఆదేశాలు ఇచ్చారో చెప్పండి.
అలాగే, నేను రాకపోవడంతో మీ అందరి మనస్సుల్లో అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయని నాకు తెలుసు. మీరందరూ ధైర్యంగా ఉండండి. నేను మీ అందరికీ సమాచారం ఇవ్వాలనుకుంటున్నాను. నేను అకస్మాత్తుగా ఒక ముఖ్యమైన పని కోసం రాత్రికి రాత్రే జైపూర్కి బయలుదేరాల్సొస్తోంది. చివరికి నేను మహారాణుల వారికి కూడా నేను బయలుదేరిన సమయాన్ని చేరవేయలేకపోయాను. నేను తిరిగి రావడానికి కొన్ని రోజులు పట్టొచ్చు. అందుకే నా కోరిక ఏమిటి అంటే, నేను వెళ్లడం వల్ల దర్బారు పనుల మీద ఎలాంటి ప్రభావం పడకూడదని, అలాగే నేను లేనప్పుడు కూడా దర్బారు సవ్యంగా ఎప్పటిలాగే జరుగుతూ ఉండాలని. అందుకే నేను తిరిగొచ్చేంతవరకు నా మహారాణులిద్దరినీ ఆపద్ధర్మ రాజులుగా నియమిస్తున్నాను. వాళ్ళు నా ప్రతిరూపంగా ఉంటారు. అలాగే బాధ్యతల్ని నిర్వర్తించడం కోసం ఒకవేళ మహారాణులకు అవసరం ఉత్పన్నమైతే తమ యొక్క సౌకర్యం ప్రకారం సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు. అలాగే సహాయం కోసం మంత్రిమండలిలో కొత్త పదవులలో కొత్త వ్యక్తులను కూడా నియమించుకోవచ్చు. కానీ ఇందులో నిర్ణయం కూడా కేవలం మీదే అవుతుంది.
గురువర్యులకు నా ప్రార్థన, మహారాణులకు నా ఈ నిర్ణయాన్ని తెలియజేయండి. కృష్ణదేవరాయ, విజయనగరం. మహారాజు ఇద్దరిద్దరు ఆపద్ధర్మరాజులను నియమించాడు. కానీ ఈ పని కోసం నేను ఒక్కణ్ణే సరిపోయేవాణ్ణి. ఇద్దరూ అనుభవం లేని మహిళలు. ఈ రాజ్యాన్ని ఇక ఆ భగవంతుడే కాపాడాలి.
గురువర్య, దయచేసి ఆపద్ధర్మ రాజులనే వాక్యాన్ని మళ్ళీ చదవండి. ఖచ్చితంగా మీరు చదవడంలో లేదా నేను వినడంలో ఏదో పొరపాటు జరిగింది.
పొరపాటు జరిగింది నేను చదవడంలో, మీరు వినడంలో కాదు. నిజానికి మహారాజు నిర్ణయం తీసుకోవడంలో.
మహారాణి చిన్నాదేవి, మళ్ళీ చదవడం వల్ల ఏం రాసుందో అదెప్పటికీ మారిపోదు కదా గురువర్యా?
అవును మహారాణి చిన్నదేవి, ఒకవేళ మీరు చెప్పారంటే నేను తమరి విజ్ఞప్తి మేరకు మహారాజు ఆదేశాన్ని మళ్లీ చదువుతాను. నేను మళ్లీ తిరిగొచ్చేంతవరకు మహారాణులిద్దర్నీ ఆపద్ధర్మ రాజులుగా నియమిస్తున్నాను.
ఇంత పెద్ద బాధ్యతను మేమెలా నిర్వర్తించగలం?
లామా, నేను మునిగిపోతాను లామా.
నువ్వు మునిగిపోగుండప్పా, నిన్ను నువ్వే స్వయంగా రక్షించుకోవాల్సి ఉంటుంది.
లామా, నేను ఈదడం నేర్చుకున్నాను లామా.
ఒక ప్రశ్నకి జవాబు కోసం వెతుకుతున్నాము, కానీ మాకు ఆ జవాబు దొరికింది.
ఖచ్చితంగా ఈ నిర్ణయం వెనుక మహారాజు దూరదృష్టి ఆలోచన ఉంది. మహారాణుల మీద బాధ్యత భారం పడనంతవరకు అంతవరకు బాధ్యతను నిర్వర్తించడానికి వాళ్ల లోపల ఆత్మవిశ్వాసం ఉత్పన్నం కానే కాదు. ఇక ఈ ఆత్మవిశ్వాసమే వాళ్లను సమర్థులుగా మారుస్తుంది. ఇక సమర్థత గల మహిళలతోనే సుభిక్ష సమాజం ఏర్పడుతుంది.
గురువర్య, పండిత రామకృష్ణ, మహామంత్రి గారు, మీరు మా సందిగ్ధాన్ని అర్థం చేసుకోండి. ఇప్పుడు మేము మహారాజు ఏ నిర్ణయం విన్నామో దాన్ని మా హృదయం అంగీకరించలేకపోతుంది. ఇలాంటప్పుడు మేము ఇంత పెద్ద బాధ్యతను ఎలా నిర్వర్తించగలం?
నిజం చెప్పారు మహారాణి చిన్నదేవి. మహారాజు నిర్ణయం తన రాణుల మీద భావంతో నిండుంది. ఇక మీ ఆలోచన పూర్తిగా ఉచితమైంది, పూర్తిగా ఉచితమైంది. ఆపద్ధర్మరాజు బాధ్యతను ఎవరు నిర్వర్తించడం మంచిదంటే దాని గురించి అనుభవం ఉన్నవాళ్లు. ఇక గతంలోనే నేను అనుభవం పొందాను. ఏమంటారు రామకృష్ణ పండితుల వారు? ఉంది కదా?
నిజం చెప్పారు గురువర్య. మీరు కాకుండా కేవలం పండిత రామకృష్ణే ఉన్నాడు. ఆయన రాజ్యానికి ఒక ఆపద్ధర్మ రాజుగా ఇంతకుముందే సేవ చేశాడు.
పెద్ద మహారాణి గారు, క్షమించండి, కానీ ఈ నిజం మహారాజు గారు కూడా తెలుసు. ఆపద్ధర్మ రాజు అనుభవం ఎవరికుందో, అయినా ఆయన మీ ఇద్దరినే ఎంచుకున్నారు.
మహారాజు ఆలోచన అలాగే అవగాహన దూరదృష్టి కలిగినది అయి ఉంటుందని నా అభిప్రాయం. నేనేమనుకుంటున్నానంటే మనం ఆయన నిర్ణయాన్ని పాటించడం, గౌరవించడం రెండూ చేయడం మంచిది.
ఈ రామకృష్ణ పండితుడి కంటే ఎక్కువ లాభం నాకెలా కలుగుతుందంటే, వీళ్ళిద్దరూ రాణులే ఆపద్ధర్మరాజులుగా మారితేనే వీళ్ళిద్దరి దగ్గర నేను కావలసినంత ధనం సంపాదించుకోగలను. ఇక వీళ్ల అజ్ఞానం కారణంగా వీళ్ళిద్దరూ ఎప్పటికీ తెలుసుకోలేరు కూడా. రామకృష్ణ పండితుడు చెప్పింది నిజమే, నేను దాన్ని సమర్థిస్తున్నాను.
మేము
ఆపద్ధర్మ మహారాజులకి, ఆపద్ధర్మ మహారాజులకి, ఆపద్ధర్మ మహారాజులకి,
ఆపద్ధర్మ మహారాజైనా లేదా ప్రతిరూపమైనా మేమెలాగూ మహారాణులమే కదా. అందుకే దయచేసి మమ్మల్ని మహారాజులంటూ సంబోధించకండి.
అలాగే మహారాజుకి, క్షమించండి క్షమించండి, మహారాణులకి, మహారాణులకి, మహారాణులకి.
మహారాణి గారు, మీ సందిగ్ధానికి కారణం నాకు తెలుసు. కానీ మహారాజు ఏ నిర్ణయం తీసుకున్నారో అది మహిళల అస్తిత్వాన్ని ఇంకా బలంగా మారుస్తుంది.